ప్రభుత్వం నుంచి వివిధ రకాలైన సంక్షేమ పథకాలకు ప్రజలకు చేరవేయడానికి సంబంధించి ప్రభుత్వం వారు రకరకాల ప్రక్రియలు ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడి యొక్క బ్యాంక్ అకౌంటు ఆధార్ నెంబర్కి లింక్ అయ్యేలాగా మనము చర్యలు తీసుకుంటున్నాం. ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఆధార్ నెంబర్కి లింక్ కాలేదో మన సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసే ప్రక్రియ చేపట్టారు. ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. తప్పనిసరిగా మా సచివాలయ సిబ్బందికి సహకరించి వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఆధార్ నెంబర్కి లింక్ చేసుకుని ఉంటే రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందినా కూడా మీ బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు పడేలాగా ప్రభుత్వం వారు చర్యలు చేపట్టినప్పుడు అది సులభతరంగా ప్రాసెస్ అవుతుంది. లేకుంటే మళ్ళీ ఈ డబ్బులు అనేవి కొంచెం బ్యాక్ వెళ్ళిపోయి అందరం కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియకి తప్పనిసరిగా అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాం. దీంతో పాటు మన సచివాలయ సిబ్బంది ద్వారా హౌస్ హోల్డ్స్ జియో ట్యాగింగ్, అంటే ప్రతి ఒక్క ఇంట్లో ఎంతెంతమంది పబ్లిక్ నివసిస్తున్నారో వాళ్ళందరినీ కూడా జియో ట్యాగింగ్ ద్వారా మన సచివాలయ సిబ్బంది డేటాబేస్ నమోదు చేస్తున్నారు. ఈ ప్రక్రియకు కూడా ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. అలానే ఇంకా రాబోయే రోజుల్లో స్కిల్ సెన్సెస్ అని మన ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో వాళ్ళ యొక్క స్కిల్స్, వాళ్ళు ఏ క్వాలిఫికేషన్స్ చదివేసి ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏ పనిలో ప్రావీణ్యత ఉందనేది నిర్ధారించడానికి స్కిల్ సెన్సెస్ అనే కార్యక్రమం కూడా చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి రాబోయే వారం రోజుల్లో ఈ సర్వే కూడా మన పట్టణంలో చేపట్టబోతున్నాం. దీనికి కూడా ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you.